హలో అండి, welcome back to my channel. మనం జ్యువెలరీ షాప్లో కమ్మలు, పట్టీలు, ఉంగరాలు, మెట్టెలు ఇలాంటివి కొన్నప్పుడు చిన్న ఇలాంటి చిన్న చిన్న పౌచెస్లో అయితే పెట్టిస్తూ ఉంటారు కదా. సో ఈ పౌచెస్ని మనం ఎన్ని రకాలుగా రీయూజ్ చేసుకోవచ్చు అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. సో ముందుగా ఇక్కడ ఒక కవర్ లేదా బ్యాగ్ లాంటిది తీసుకున్నాను. తీసుకుని దాన్ని అయితే ఫోల్డ్ చేసుకుంటున్నాను. మన దగ్గర ఉన్న పౌచెస్ ఉన్నాయి కదా, వాటిని పెట్టి మెజర్ చేసుకొని ఎంత అయితే సరిపోతుందో విడుతూ అంత చూసుకుని మిగిలిన భాగాన్ని అయితే స్టాప్లర్తో పిన్ అయితే చేసేసుకోవాలి. సో పిన్ చేసుకున్న తర్వాత మన దగ్గర పౌచెస్ ఉన్నాయి కదా, చిన్న చిన్న పర్సెస్ అవి, వాటిని ఈ బ్యాగ్కి మనం ఒక సేఫ్టీ పిన్ తీసుకొని పెట్టేసుకోవాలన్నమాట. అతికించేసుకోవాలి ఆ బ్యాగ్కి. అతికించుకున్న తర్వాత దీన్ని మనం ఎన్ని రకాలుగా యూస్ చేసుకోవచ్చు అంటే, కిచెన్లో మనకి చిన్న చిన్న వస్తువులు ఉంటూనే ఉంటాయి కదా, లైక్ మసాలా పొడులని పాకెట్స్, బ్రూ కాఫీ, నెస్కేఫే అలాంటి చిన్న చిన్న పాకెట్స్ తెస్తూ ఉంటాము. అవే కాదు, చాలా చిన్న చిన్న వస్తువులు అనేవి ఉంటాయన్నమాట. అలాంటివన్నీ వేసి పెట్టుకోవడానికి ఒక ఆర్గనైజర్ లాగా యూస్ చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా హ్యాంగ్ చేసేసుకున్నామంటే అన్నీ ఒకే చోట పెట్టేసుకోవచ్చు. మల్టీపర్పస్ ఆర్గనైజర్ లాగా దీన్ని మనం యూస్ చేసుకోవచ్చు. అలాగే కాదు, మనం ఇప్పుడు ఎక్కడైనా ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నాము అంటే మనకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా ఇందులో పెట్టేసుకోవచ్చు. చూడండి, స్టిక్కర్ ప్యాకెట్స్ కానీ, నెయిల్ పాలిష్ కానీ, మళ్ళీ పౌడర్స్, క్రీమ్స్, కాజల్ ఇలాంటివన్నీ కూడా పెట్టేసుకొని ఈజీగా ఫోల్డ్ చేసేసుకొని బ్యాగ్లో అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా మల్టీపర్పస్గా అయితే దీన్ని యూస్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో కూడా షేర్ చేస్తారు అని అనుకుంటున్నాను. చూడండి, ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనం ఈజీగా బ్యాగ్లో అయితే పెట్టేసుకోవచ్చు. ఇది వచ్చేసి ఫస్ట్ టిప్. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక పర్స్, చిన్న పౌచ్ అయితే తీసుకున్నాను. దీని ఇప్పుడు మనం మామూలుగా మార్కెట్కి వెళ్తూ ఉంటాం కదా కూరగాయలు తీసుకురావడానికి సంతకి. అలాంటప్పుడు ఏంటంటే మనం కాయిన్స్ అన్నీ వాళ్ళు యాక్చువల్లీ అక్కడ అడిగేదే ఎక్కువ కాయిన్స్, చేంజ్ ఇవ్వరనమాట, మనమే తీసుకెళ్ళాలి. సో అలాంటప్పుడు చేతిలో కాయిన్స్ పట్టుకెళ్తున్నప్పుడు అన్నీ కింద పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అలాంటప్పుడు మనం ఏ బ్యాగ్ అయితే తీసుకెళ్తున్నామో మార్కెట్కి, ఆ బ్యాగ్ లోపల ఈ పౌచ్ని అయితే సేఫ్టీ పిన్తో సెక్యూర్ చేసి పెట్టేసుకున్నామంటే కాయిన్స్ అనేవి ఈజీగా పౌచ్లో పెట్టేసుకుని వెళ్ళొచ్చు. చేతిలో పట్టుకుని మొబైలు, ఈ కాయిన్స్ ఇవన్నీ పట్టుకొని వెళ్తున్నామంటే అన్నీ పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఇలా పెట్టేసుకొని తీసుకుని వెళ్తే ఆరామ్సే తీసుకెళ్ళొచ్చు అనమాట. ఇలా బ్యాగ్లో పెట్టేసుకుని ఇలా ఈజీగా ఫోల్డ్ చేసి తీసుకెళ్ళొచ్చు, టెన్షన్ లేకుండా ఉంటుంది. ఇది వచ్చేసి అనదర్ టిప్. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి అలాగే ఇంకో పౌచ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేస్తానంటే మామూలుగా మన దగ్గర స్లింగ్ బ్యాగ్స్ ఉంటాయి కదా, వాటిలో ఎక్కువగా మనకి ఆప్షన్స్ ఉండవు, లైక్ ఎక్స్ట్రా జిప్లు మనకి వచ్చి ఉండవు అనమాట, ఒక్కటే ఉంటుంది. మనం ఏమైనా పెట్టుకోవాలి, లైక్ క్యాష్ కానీ ఇంకేదైనా పెట్టుకోవాలనుకున్నా ఎక్కువ స్పేస్ ఉండదు, ఎక్కువ పౌచెస్ ఉండవు, ఇబ్బందిగా ఉంటుంది కదా. అలాంటప్పుడు ఇలా ఒక సెక్యూర్ చేసి పెట్టుకున్నామంటే దీనిలో మనీ పెట్టేసుకున్నా మనం మిగిలిన ప్లేస్లో వాటర్ బాటిలు, చార్జరు, మొబైలు ఇలా మనకి అవసరమైన థింగ్స్ పెట్టుకోవడానికి స్పేస్ ఉంటుంది. వాటి మధ్యలోనే క్యాష్ పెట్టేసామనుకోండి, మనకు అవసరమైనప్పుడు తీసేటప్పుడు కింద పడిపోవడము, మనకి టైంకి దొరకపోవడము దొరకకపోవడము జరుగుతుంది. అలా కాకుండా ఇలా ఒక పౌచ్ పెట్టేసుకున్నామంటే దానిలో క్యాష్ పెట్టుకున్నామంటే మనకి ఈజీగా కూడా ఉంటుంది. అలాగే కాకుండా ట్రావెల్ చేసేటప్పుడు మనం ఏమైనా స్నాక్స్ తిన్నా, బస్సులో టికెట్ తీసుకున్నా, అలాంటి చెత్త అయినా చెత్త అంతా అక్కడే రోడ్డు మీద పడేయకుండా ఇలా ఒక చిన్న పర్స్ పెట్టుకున్నామంటే దానిలో వేసేసుకొని ఇంటికి వచ్చిన తర్వాత డస్ట్బిన్లో అనేది వేసేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక పౌచ్ అయితే తీసుకున్నాను. దాన్ని ఇప్పుడు పిల్లల స్కూల్ బ్యాగ్ ఉంటుంది కదా, దాంట్లో అయితే అతికించేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు పెన్సిల్ షార్ప్ చేసినప్పుడు కానీ ఏవైనా స్నాక్స్ తిన్నప్పుడు కానీ చెత్త ఉంటుంది కదా, అదంతా క్లాస్ రూమ్లోనో ఎక్కడంటే అక్కడే పడేయకుండా ఇలా ఒక పౌచ్ పెట్టామంటే దానిలో వేసేస్తారు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని తీసి డస్ట్బిన్లో వేయమని ఒక అలవాటు చేసామంటే అదే ఫాలో అవుతారు. ఇన్ కేస్ క్లాస్ రూమ్లో డస్ట్బిన్ ఉన్నట్లయితే నో ప్రాబ్లం, లేకపోతే ఇలా మనం ఒకసారి నేర్పిస్తే వాళ్ళు అదే ఫాలో చేస్తారు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక పౌచ్కి డబల్ టేప్ అయితే అతికించుకేసుకున్నాను. దాన్ని మనం కిచెన్లో ఎక్కడైనా ఒక చోట అతికించేసుకోవాలి. ఏంటంటే మనం కుక్కర్ విజిల్స్ వాష్ చేసి ఎక్కడ పడితే అక్కడ పెడుతూ ఉంటాం. మళ్ళీ కుక్కర్లో మనం వంట చేసేటప్పుడు పెట్టాలంటే విజిల్స్ అస్సలు దొరకవు, టెన్షన్ పడుతూ ఉంటాం. అలా కాకుండా ఇలా పెట్టేసుకున్నాం ఒక చోట అంటే ఇక్కడే ఉన్నాయని మనకు గుర్తుంటుంది, ఈజీగా దొరుకుతుంది. అలాగే ఫ్రిడ్జ్ మీద, కిచెన్లో ఎక్కడ పడితే అక్కడ కాయిన్స్ అనేవి కూడా పెట్టేస్తూ ఉంటాం, టైంకి అస్సలు దొరకవు. అలాంటప్పుడు ఫ్రిడ్జ్కి సైడ్లో డబల్ టేప్తో ఇలా ఒక పౌచ్ అతికించేసుకొని దానిలో పెట్టేసుకున్నామంటే మనకు అవసరమైనప్పుడు ఫట్టమని దొరికేస్తాయి అన్నమాట, ఒకే చోటు ఉంటాయి అని. అలాగే ఇంకొక టిప్ వచ్చేసి మనం ఎక్కడైనా బయట నుంచి ఇంటికి వచ్చినప్పుడు కీస్ అనేవి ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటాం. మళ్ళీ కావాలి అన్నప్పుడు అస్సలు దొరకవు అవి, ఇంటి కీస్ కానీ వెహికల్స్ కీస్ కానీ. ఇంకా చిన్నపిల్లలు ఉన్నారంటే ఎక్కడంటే అక్కడే పడేస్తూ ఉంటారు. అలా టెన్షన్ కాకుండా మెయిన్ డోర్లో బ్యాక్ సైడ్ ఇలా అతికించేసుకొని పెట్టుకున్నామంటే అక్కడే ఉన్నాయనే ఒక గుర్తు అయితే ఉంటుంది. మనం వచ్చిన వెంటనే దాంట్లో వేసేసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి మామూలుగా అమ్మాయిలు ఆఫీస్కి వెళ్తూ ఉంటారు, స్కూల్స్కి వెళ్తూ ఉంటారు. మనకు మంత్లీ పీరియడ్స్ అనేవి ఎగ్జాక్ట్గా సేమ్ డేట్కి రావు, ఇప్పుడే వస్తాయని కూడా తెలీదు, ఎప్పుడైనా రావచ్చు, మనం ట్రావెల్ చేస్తూ ఉండ ఉండొచ్చు. అలాంటప్పుడు ఇబ్బంది లేకుండా ఇలా ఒక పౌచ్లో ప్యాడ్స్ అనేవి పెట్టేసుకుని మన బ్యాగ్లో పెట్టేసుకున్నాము అంటే మనకి ఎక్కడికి వెళ్ళినా కూడా టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. అలా ఒక పౌచ్ లాగా కూడా మనం ఈ పౌ జ్యువెలరీ పౌచెస్ని యూస్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక పౌచ్ అయితే తీసుకున్నాను. ఈ పౌచ్కి డబల్ టేప్ అయితే అంటించేసుకొని దీన్ని ఇప్పుడు మామూలు మన బెడ్రూమ్లో బెడ్ అయితే ఉంటుంది కదా, మనం పనుకునే ప్లేస్, ఆ కాట్కి అయితే అతికించేసుకుంటున్నాను. దీన్ని ఇప్పుడు ఇంట్లో పెద్దవాళ్ళు ఉన్న వాళ్ళు డైలీ ట్యాబ్లెట్స్ తీసుకుంటూ ఉండొచ్చు, లేదా ఐ డ్రాప్స్ వేసుకుంటూ ఉండొచ్చు. అలాంటివన్నీ మనల్ని ప్రతిసారి అడగకుండా ఇలా మనం ఒక పౌచ్లో పెట్టేసాము అంటే వాళ్ళే గుర్తు చేసుకొని వేసేసుకుంటారనమాట. పక్కనే ఉంటాయి కాబట్టి వేరే వాళ్ళ అవసరం లేకుండా. ఇంకా ఎన్ని రకాలుగా యూజ్ చేయొచ్చు అంటే ఇప్పుడు ఆడవాళ్ళం మనం క్లిప్స్ పెట్టుకొని పనుకుంటూ ఉంటాం. ఆ క్లిప్స్ నైట్ పనుకున్నప్పుడు మనకు గుచ్చుతూ ఉంటుంది, దాన్ని తీసి ఎక్కడైనా పెట్టినా ఇబ్బందే, అలాంటివి కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడండి, బెడ్ పక్కనే ఛార్జర్ ఉంది మాకు. ఇక్కడ ఛార్జర్కి మొ మొబైల్ ఛార్జింగ్ పెట్టేస్తూ ఉంటాం, పనుకుంటూ ఉంటాం. ఆ ఛార్జర్ అనేది గుచ్చుకుంటూ ఉంటుంది మనకి, పనుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా ఛార్జింగ్ అయిపోయిన తర్వాత ఛార్జర్ తీసి ఇందులో పక్కన పెట్టేసుకున్నామంటే ఇబ్బంది లేకుండా ఉంటుందన్నమాట. ఇది ఒక టిప్పు. ఇంక నెక్స్ట్ ఇలాంటి చిన్న చిన్న బ్యాగ్స్ కూడా మనకి ఇస్తూ ఉంటారు జ్యువెలరీ కొన్నప్పుడు. ఈ బ్యాగ్స్ని ఎలా యూజ్ చేయొచ్చు అంటే మనం జ్యువెలరీ కొన్నప్పుడు బిల్స్ కూడా ఇస్తూ ఉంటారు కదా, అవి కూడా చాలా ఇంపార్టెంటే. ఆ బిల్స్ ఎక్కడ పడితే అక్కడ పడేయకుండా ఇలాంటి ఒక జ్యువెలరీ బ్యాగ్లోనే పెట్టేసుకున్నామంటే మనకు అవసరమైనప్పుడు ఫట్టమని దొరుకుతాయన్నమాట. ఎక్కడో పెట్టేసి టెన్షన్ పడకుండా ఇలాంటి బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే మనకు కూడా గుర్తుగా ఉంటుంది ఇక్కడే పెట్టామని, అన్నీ ఒకే చోటు ఉంటాయన్నమాట. ఇంక ఇలాంటి బ్యాగ్స్ని ఎన్ని రకాలుగా యూస్ చేయొచ్చు అంటే మన దగ్గర బ్లౌజ్ పీసెస్ ఉంటాయి కదా, అవన్నీ ఫోల్డ్ చేసి ఎక్కడంటే అక్కడే పెట్టేస్తూ ఉంటాం. అలా ఫోల్డ్ చేయడం వల్ల అవి లుక్ కూడా బాగోవు అనమాట. ఎవరైనా వచ్చినప్పుడు ఇవ్వడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది అలా ఫోల్డ్ చేసినవి. అలా కాకుండా ఇలా ఒక బ్యాగ్లో పెట్టేసుకున్నామంటే అవి ఫోల్డ్ కాకుండా మడత లేకుండా మంచిగా ఉంటాయి. అలాగే ఇదే బ్యాగ్లో పెట్టామనే గుర్తు కూడా ఉంటుంది. చూడండి, మడతలు లేకుండా మంచిగా ఉంటాయన్నమాట. అలా యూస్ చేసుకోవచ్చు. మళ్ళీ గుడికి ఎక్కడికైనా వెళ్ళాలి అన్నప్పుడు ఈజీగా దాంట్లో కొబ్బరికాయ, ఫ్రూట్స్, మళ్ళీ ఫ్లవర్సు, అగరబత్తులు అన్నీ పెట్టేసుకోవడానికి కూడా చిన్నగా ఉంది. కావాలంటే లంచ్ బ్యాగ్ లాగా కూడా యూస్ చేయొచ్చు పిల్లలకి. దాంట్లో అన్నీ పెట్టేసుకోవచ్చు. చిన్నగానే ఉంది కాబట్టి ఒక వాటర్ బాటిల్, లంచ్ బాక్స్ పెట్టేసామంటే కూడా సరిపోతుంది. ఇలా మల్టీపర్పస్గా కూడా యూస్ చేసుకోవచ్చు. మీకు ఆ పేరుతో ఇబ్బంది లేదు. కొంతమంది జ్యువెలరీ డీటెయిల్స్ అన్నీ ఉంటాయి కదా, షోరూమ్ డీటెయిల్స్, అవన్నీ ఉన్నప్పుడు తీసుకెళ్ళడానికి ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఆ ఇబ్బంది లేదు అంటే మనం అలా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇది మన్ ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి ఒక పౌచ్కి డబల్ టేప్ అయితే అంటించేసుకొని దీన్ని బాత్రూంలో అయితే అంటించేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇప్పుడు మనం మామూలుగా స్నానానికి వెళ్ళిపోతూ ఉంటాం, షాంపూ అనేది మర్చిపోతూ ఉంటాం. ప్రతిసారి ఎవరినో ఒకరిని అడగాలి. అలా ఇబ్బంది లేకుండా బాత్రూంలోనే ఇలా పౌచ్లో పెట్టేసుకున్నాము అంటే మనకి ఇక్కడే ఉంటుంది, వేరే వాళ్ళని అడగాల్సిన పని లేదు, మనం మర్చిపోవాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ వచ్చేసి నేను ఇక్కడ కొంచెం ఉల్లనైతే తీసుకున్నాను. ఆ ఉల్లను తీసుకుని ఒక పౌచ్కి అయితే పిన్తో సెక్యూర్ చేశాను. ఇప్పుడు దీన్ని చిన్నపిల్లలు ఆడుకోవడానికి స్లింగ్ బ్యాగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు ఉల్లనే తీసుకోవాలని లేదు, మీ దగ్గర ఏ థ్రెడ్ ఉన్నా దాన్ని తీసుకోవచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది ఛార్జింగ్ పెట్టడానికి మొబైల్కి ప్లేస్ లేనప్పుడు కూడా ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చు. మీకు నచ్చింది వీడియో అనుకుంటున్నాను, నచ్చినట్లయితే లైక్ చేయండి.